Praise the Lord. ఈరోజు Hebron calendar వాగ్దానము నిర్గమకాండము ముప్పై నాలుగో అధ్యాయము పదో వచనము చదువుకుందాం. అందుకు ఆయన, ఇదిగో నేను ఒక నిబంధన చేయబోచున్నాను, భూమి మీద ఎక్కడనైనను ఏ జనులలోనైనను చేయబడని అద్భుతములను ఈ ప్రజలందరి ఎదుట చేసెదను. ఏ ప్రజల నడుమనున్నావో ఆ ప్రజలందరూ యెహోవా కార్యములను చూచెదరు. నేను నీ ఎడల చేయబోవు కార్యము భయంకరమైనది. మోషేతో ఇట్లా చెప్పాడు, మొదటి పలకల వంటివి మరొకటి చేసుకొని సీనాయి కొండ మీదకి ఉదయకాలమున సిద్ధపడి రమ్మని చెప్పినప్పుడు మోషే ఆ ప్రకారమే లేచి సీనాయి కొండ ఎక్కగా మేఘములో యెహోవా దిగి అక్కడ అతనితో నిలిచి యెహోవా అను నామమును ప్రకటించెను. అప్పుడు మోషే నేల వరకు మ్రొక్కి, వీరు లోబడనొల్లని ప్రజలు, మీరు మాతో కూడా రావాలన్నప్పుడు, ఇదిగో నేను చేయబోవు నిబంధన భూమి మీద ఎక్కడైనను ఏ ప్రజలతోనైనను చేయలేదు, నేను మీ ఎడల చేయబోవున్నది భయంకరమైనది, నేడు నేను మీకు ఆజ్ఞాపించిన వాటినన్నిటిని అనుసరించి నడవవలెనని. అవే మాటలు ప్రభు మన జీవితంలో కూడా నెరవేర్చునుగాక.